Hi hello YouTube family, నేను మీ Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి ప్రస్తుతానికి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ముంగటైతే ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈరోజు మా వేములవాడలో ఒక పుణ్యక్షేత్రమైన ఒక స్పెషల్ టిఫిన్ సెంటర్కి వెళ్ళబోతున్నాం. అదే మల్లేశం టిఫిన్ సెంటర్. గుడి నుంచి చక్కగా వెళ్ళాలి. అది ఇక్కడనే గుడికి కొంచెం దూరంలోనే ఉంది. ఇప్పుడు చూడండి, కొంచెం పబ్లిక్ అయితే ఉన్నారు. మొన్ననే శివరాత్రి అయింది. దాదాపుగా శివరాత్రి అయి ఒక టూ డేస్ మాత్రమే అవుతుంది. పబ్లిక్ చూడండి, కొంచెం పబ్లిక్ ఉన్నారు. చలో ఒకసారి మల్లేశం టిఫిన్ సెంటర్ విజిట్ అవుదాం. మొత్తం చూసుకోవచ్చు. ఇది మన రాజరాజేశ్వర స్వామి గుడి దేవస్థానం ముంగట ఉన్నటువంటి వ్యూ ఇది. ఇక్కడ మొత్తం ఇగో ఇట్లా బండ్లు పెట్టి ఉంటాయి. ఇక మొత్తం షాప్స్, బొమ్మల దుకాణాలు కానీ గాజుల దుకాణం కానీ ఇవన్నీ ఉంటాయి. ఇది ఎక్కడ కాదు, మన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ముంగట ఉన్నటువంటి దగ్గరలోనే. కొంచెం ముంగట వెళ్తే బద్దిపోచమ్మ టెంపుల్ ఉంది. ఇక్కడ ముంగట స్ట్రేట్ వెళ్తే బద్దిపోచమ్మ టెంపుల్, రైట్ వెళ్తే భీమన్న గుడి వస్తది. భీమన్న గుడి పోయే దారిలోనే మనకు మధ్యలో ఉంది మల్లేశం టిఫిన్ సెంటర్ అని. చాలా అంటే చాలా ఫేమస్ ఉంటది అందులో టిఫిన్. నేను ఎప్పుడు అక్కడనే టిఫిన్ చేస్తా. మీరు కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇగో ఇదేమో కట్ట, చెరువు కట్ట ఎక్కే దారి ఇది. ఇగో ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, కట్టకు ఎక్కే దారి ఇది, చెరువు కట్టకు ఎక్కే దారి. ఇగో ఇక్కడ నుంచి స్ట్రేట్ పోతేనేమో బద్దిపోచమ్మ గుడి, అటు సైడ్ పోతే, ఇటు పోతేనేమో భీమన్న గుడి. ఇక్కడ మీద కమాన్ చూసిర్రా, మీద కమాన్ చూడుర్రి. ఇటు నుంచి చక్కగా పోవాలి, పోతే భీమన్న గుడి వస్తది. ఇక మల్లేశం టిఫిన్ సెంటర్ ఇదే ముంగట వచ్చేది. దగ్గరలోనే ఉన్నాం మనం మల్లేశం టిఫిన్ సెంటర్ కి. ఈయన దగ్గర అయితే పబ్లిక్ ఎప్పుడు ఫుల్ ఉంటారు. ఈవినింగ్ స్నాక్స్ అయితే బాగా ఫేమస్ అన్నమాట. మార్నింగ్ మొత్తం ఫేమస్ కాకుంటే ఈవినింగ్ మొత్తం చాలా అంటే చాలా ఫేమస్. ఒకసారి లోపలికి పోయి టేస్ట్ చేద్దాం. లోపలికి పోదాం, లోపలికి పోయి చూద్దాం. సో ఫైనల్లీ మల్లేశం అన్న హోటల్కి అయితే వచ్చిన. మా మల్లేశం అన్న హోటల్ అంటే మాకు ప్రాణం. అన్న బజ్జీలు చూడు, అన్న దగ్గర బజ్జీలు కానీ దోశ కానీ ఉప్మా కానీ సాయంత్రం అయితే ఖతం లైన్ కడతారు. ఈడ వేములవాడలో ఎక్కడైనా పోయి అడుగుర్రి, మల్లేశం అన్న హోటల్ అంటే బచ్చ బచ్చ పోరోడు చెప్తాడు. అది ఎక్కడనో కాదు, టెంపుల్ నుంచి భీమన్న గుడికి వెళ్ళే మధ్యలో ఉంటది. నేను ఎప్పుడు ఇక్కడ టిఫిన్ చేస్తా, ఎందుకంటే అన్న టిఫిన్ కి ఫ్యాన్స్ బాగుంటారు. ఏమంటావే? ఇక అన్న ఉన్నాడు, అన్నని అడుగుదాం ఒకసారి. చూసారా బజ్జీలు?
మంచి టేస్ట్ ఉంటాయి. ఎవరైనా దేవస్థానంకి వస్తారు కదా దర్శనానికి, దర్శనం చేసుకున్నాక వచ్చి ఇక్కడ తిను. సోమా అయితే రాలి, మంచి టేస్ట్ ఉంటుంది. ఏమంటున్నా యూట్యూబ్ ఫ్యామిలీ మీకోసమే. లోపల పబ్లిక్ చూడుంది, చాలా మంది కస్టమర్స్ దగ్గరికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ప్రత్యేకించి అన్న దగ్గరికి దర్శనం అయిపోయినాక వచ్చి తినిపోతారు. తినంది అయితే ఓరు అసలు భక్తులు కొంతమంది ఉన్నారు ఫ్యాన్స్ అన్నకు. ఏమంటావు మళ్ళీ ఏమన్నా? Okay, thank you for watching. Sohail Khan V M D అనే ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేసుకోరి, షేర్ చేసుకోరి. Love you all my YouTube family.